హలో ఎవ్రీవన్, సాయంత్రం కాలం మేము బర్రెలను ఇట్లా చెర్లకు కొట్టుకొచ్చి ప్రతిరోజు ఇలా వాటికి స్నానం చేపించి వాటిని మళ్ళీ తీసుకెళ్ళి వాటి స్థానంలో వాటిని కట్టేయడం జరుగుతుంది. ఈ నీళ్ళలో అవి బొర్రినంతసేపు వాటిని బొర్రనిస్తాం. అవి గంట బొరుతాయి, ఒక్కోసారి గంటన్నర, 11 2 గంటలు కూడా బొరుతూనే ఉంటాయి నీళ్ళలో. అవి ఉన్నంతసేపు వాటిని ఉండనిస్తాం. ఈ ఎండ తేమకు ఈ ఎండాకాలంలో సమ్మర్లో మనకే చాలా బాడీ ఉడికిపోతుంది. వాటికి ఇంకా మనం చెప్పలేము ఎంత వేడి ఉంటుందో, మనం చెప్పలేము, చెప్పలేకపోతాం. వాటికి ఆ ఎండ ఆగడి మొత్తం ఆవిరి మొత్తం వెళ్ళిపోవాలంటే అవి కనీసం ఒక గంట సేపు అయినా నీళ్ళల్లో పండుకుంటేనే వాటి బాడీ హీట్ తగ్గి చల్లబడుతుంది. ఇంతసేపు బర్రెలను నీళ్ళలో ఉంచి తర్వాత వాటిని కొట్టడం చాలా కష్టతరం. చిన్నగా అంటే చిన్నగా కాదు, వాటిని నీళ్ళలో అవి బొర్రినంతసేపు బాగానే బొరుతాయి. బయట కొట్టేటప్పుడు ఉంటుంది, వాటిని బయటకు వెళ్ళగొట్టాలంటే ఒక దగ్గర దగ్గర ఒక 15-20 నిమిషాలు టైం పడుతుంది. వాటి బయటకు వెళ్ళగొట్టాలంటే మనం ఎంత కొట్టినా అయిపోవు. అటు కొడితే ఇటు కొరుకుతాయి, ఇటు కొడితే అటు వేరే కెళ్ళి వచ్చి కొరుకుతాయి. ఇట్లా ఒక 4-5 రౌండ్లు ఈ చెరువు మొత్తం రౌండ్లు రౌండ్లు వేసినాక తర్వాత వాటికి ఎప్పుడైతే వాటి బాడీ హీట్ తగ్గుద్దో అప్పుడే బయటకు వెళ్తాయి అవి. మనం అప్పటిదాకా మనం ఎంత కొట్టినా బయటకు వెళ్ళవు, ఎంత కొట్టినా వేస్టే, బయటికి వెళ్ళే ప్రసక్తి లేదు. వీటి ఎండ తేమ పోవాలంటే కొద్దిగా చల్లబడిన తర్వాత, ఎండ మొత్తం అయిపోయిన తర్వాత సాయంత్రం పూట వచ్చి ఇలా రోజు స్నానం చేయించి తీసుకువెళ్ళి మళ్ళీ వాటి స్థానంలో వాటిని కట్టేస్తాం. అప్పుడు వీటికి ఎండ కాక మొత్తం పోతుంది. ఎండ కాక పోయి అప్పుడు బాడీ చల్లబడుతుంది, మంచిగా ఉంటుంది. ఇదంతా మా ఊరి చెరువు. ఈ చెరువులో కొట్టి కొద్దిసేపు ఉంచి, ఒక గంట సేపు ఉంచి తర్వాత వాటిని బయటకు వెళ్ళగొట్టి మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ కట్టేయాలి. ఇలా చేయడం వల్ల హీట్ మొత్తం తగ్గి బర్రెలు కూడా ఎండాకాలంలో కొద్దిగా ప్రశాంతంగా ఉండగలుగుతాయి. బర్రెలు మామూలుగా మనం పైపు పెట్టి ఎంత కడిగినా వాటికి అంత చల్లదనం అనిపించదు. కొంచెంసేపటి తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా నీళ్ళు ఆరిపోతాయి. బర్రెల లోపల ఉన్న టెంపరేచర్ అనేది తక్కువ కాదు. ఇలా ఈ నీళ్ళలో ఒక గంట సేపు ఉండడం వల్ల వాటికి ఒళ్ళు అనేది చల్లబడుతుంది. బర్రెలు కూడా కొద్దిగా వాటి బాడీని ప్రశాంతంగా కడుక్కుంటాయి, ప్లస్ వేడిని తట్టుకునే అవకాశం ఉంటుంది ఎండాకాలంలో. ఇలా చేయడం వల్ల బర్రెలకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు అయితే చాలా చాలా ప్రయోజనకరం. ఎండాకాలం చెర్లలో కొట్టి బొరిచ్చి మళ్ళీ తీసుకుపోయి ఇంటికాడ కట్టేస్తే బెటరు. పైపులతో పెట్టి కడగడం వల్ల అంత ప్రయోజనం ఏం లేదు. అవి బురద అంటించుకున్నప్పుడు మాత్రం పైపుతో కడగాలి. నార్మల్ అప్పుడు అయితే చెర్లో కూడా సరిపోతుంది.
ఎండాకాలం అయితే అవి బురద అంటించుకున్నా అసలు చెర్ల కొట్టాల్సిన అవసరం లేదు. వాటిని ఈ చెర్ల పైప్తోని కడగాల్సిన అవసరం లేదు, సారీ. ఎండాకాలం చెరువులో ఉండడం నాకు తెలిసి ఎంత బురద అంటించుకున్నా చెర్ల ఆటోమేటిక్గా ఈ నీళ్ళలో బుర్ర వస్తే ఆ తేటగా అవుతాయి. ఈ చెరువుల్లో నీళ్ళలో ఈ స్నానం చేయడం వల్ల వాటి బాడీ కూడా ఎండకు తట్టుకొని ప్రశాంతంగా ఉంటాయి. అట్లా ఈ బర్రెలను మనం ఎండాకాలం మెయింటైన్ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఎండలకు ఇప్పాలంటే తీరా చల్లబడ్డాక 3:30 4 ప్రాంతంలో బయటకు ఇప్పి మేపితే మంచిదని నా ఉద్దేశం. లేకపోతే ఇట్నే మరీ మనం 2:30 3ంటికి ఇప్పినామంటే వచ్చి ఇట్నే పంటాయి. ఇక అప్పటి నుంచే ఒక గంట గంటన్నర వరకు నీళ్ళ నుంచే బయటికి వెళ్ళవు సాయంత్రం. ఉదయం పూట అయితే 10 వరకే మనం కొట్టుకుని పోవాలి. లేకపోతే 11ంటికి వచ్చి ఇలా పడినాయి అంటే ఇక అవి మన గంట కాదు 2 గంటలు కొట్టినా బయటికి వెళ్ళవు అవి. అది హై వరే హై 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 వరే హై ఐదా.